దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారండి? దేవాతి దేవుని యొక్క మహాకృప చేత మనందరి పట్ల దేవుడు అనేక విధములైన మేలు చేస్తూ మనల్ని ఆదరిస్తూ ఉన్న దేవునికి ఏమిచ్చినా ఆయన రుణం మనం తీర్చుకోలేము. చాలా అంటే చాలా గొప్ప దేవుడు. ఆయన బిడ్డలను ఆయన ఎప్పుడు కూడా విడువని ఎడబాయని దేవుడు, పరిశుద్ధుడు, నీతిమంతుడు, న్యాయాధిపతి, అన్ని వేళల్లో కూడా మనకి సహకారి అయి ఉన్నటువంటి దేవుడు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 7వ వచనం. యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. యెహోవాను నమ్ముకునేవాడు ధన్యుడు. నీవెంత గొప్పవారుగా ఉన్నా, దీనస్థితిలో ఉన్నా దేవుని నమ్ముకుంటేనే ధన్యత. దేవునిపై ఆధారపడడం నేర్చుకోవాలి. దేవుడు తన పిల్లల పట్ల ఎడతెగని మేలులు చేసే దేవుడు. నీవు ధన్యకరమైన స్థితిలోకి వెళ్ళావు ప్రియ సహోదరి సహోదర, ఇంకెందుకు భయపడాలి? యెహోవాను నమ్ముకునేవాడు ధన్యుడు. అట్టి ధన్యత దేవుడు నీకు ఇచ్చినందుకు ఎంత కృతజ్ఞులమో చూడండి. యెహోవా వానికి ఆశ్రయముగా ఉంటారు. ఎలాంటి పరిస్థితులు వచ్చినా, కష్టాలు, బాధలు, వ్యాధులు, ఎటువంటి శోధనలు వచ్చినా సరే ఆశ్రయం. ఆయన నిన్ను దాచిపెడతారు, భద్రంగా కాపాడతారు. ఎందుకంటే ఆయన నమ్ముకున్నావు కాబట్టి. ఇంక నువ్వు చింతపడే భయం లేదు. నీ చింత యావత్తు ప్రభువైన యేసుక్రీస్తు వారి మీద వేసుకో. దేవుడు నిన్ను ఉన్నత స్థితికి ఎదిగేస్తారు. ప్రియమైన బిడ్డ, దేవుడు నిన్ను ఇంతగా ప్రేమిస్తున్నందుకు, ఎంతో ధన్యకరమైనటువంటి స్థితినిచ్చినందుకు గొప్ప భాగ్యం. కాబట్టి మరి నీవు ఒక్కసారి పరిశీలన చేసుకో. దేవుడు నీ జీవితంలో ఎన్నో మేలు చేశారు, ఇప్పుడు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నీవు ఒకవేళ ఏ సమస్యల్లో కన్నీళ్లు విడుస్తున్నావో నీ కన్నీళ్లు తుడిచే దేవుడు, నీ కష్టాల నుండి విడిపించే దేవుడు. కాబట్టి ఆయన నీ చేయి పట్టుకు నడిపిస్తున్నారని నమ్మకం కలుగుండు. నీ ప్రార్థనలన్నీ కూడా సఫలం చేసే దేవుడు, నీకున్న సమస్యలన్నీ కూడా తీర్చే దేవుడు. హృదయంలో నిబ్బరమైనటువంటి మనసు కలిగి దేవునిపై ఆధారపడు.
నీ చింతలన్నీ తొలగించే దేవుడు. ఆయనపై నీ భారం మోపుకుంటే ఆయన ఖచ్చితంగా నీ హృదయంలో కోరికలు తీర్చే దేవుడు, నీ హృదయ వాంఛలను తీర్చే దేవుడు. ఇలాంటి దేవునికి నీవు భయపడుతున్నావా? ప్రియ సహోదరి సహోదర, నీ కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టిన యేసు ప్రభు వారు నిన్ను విడిచిపెడతారని ఎంత మాత్రం ఆలోచించకు. శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోకు. చేప ఎదురీత కొట్టినట్లుగా నీ విశ్వాసాన్ని కాపాడుకో. దేవుడు నీకు తప్పగా గొప్ప కార్యం చేసి ఆశీర్వదిస్తారు. నీవు భయపడే పని లేదు. నీకు ఆయన చేతి తోడు నీడ ఎప్పుడూ ఉంటుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని నెమ్మదిగా ఉండు, సంతోషంగా ఉండు. ఏ విషయంలో భయపడకండి. అందరూ క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవానికి వందనాలు, స్తోత్రాలు, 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 స్తుతులు, స్తుతులు, స్తుతులు. ఎంత గొప్ప దేవుడు ప్రభువా. అవును తండ్రి, నీవుంటే చాలు ప్రభా, నిన్ను నమ్ముకునే వారు ధన్యులు. అవును యేసయ్య, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. సర్వాధికారి, సర్వోన్నతుడా, ఇదిగో ప్రభా, ఏ బిడ్డలు ఏ కష్టాలు ఉన్నారు విడిపించండి, శోధన నుండి తప్పించండి. ఆయురారోగ్యాలు మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి, మీ దాసులను దాసులను కాపాడండి, సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడండి. ఎవరికే హృదయంలో వేదనలు ఉన్నాయో అందరి హృదయ వాంఛలు తీర్చండి ప్రభా. నీవు తప్ప ఎవరున్నారు తండ్రి? రుణాలు, సమస్యలు, కష్టాలు చేత ఎందరో నీ వైపు చూస్తున్నారు ప్రభా. అందరు కన్నీళ్లు తుడవండి తండ్రి. నజరేయుడా, గలిలయుడా, నీ ఆదరణ ప్రతి బిడ్డకు దయచేసి మహిమ పొంది శక్తి గలేసేనామని అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.